పౌరులు వారి గౌరవం, న్యాయం ఈ మూడు ప్రథమం అనే స్ఫూర్తితోనే కొత్తగా నేర న్యాయ చట్టాలను రూపొందించినట్లు ప్రధాని Narendra Modi తెలిపారు. పోలీసులు ఇకపై లాఠీ బదులు డేటాతో పనిచేయాల్సి ఉంటుందన్నారు. డీజీపీలు, ఐజీపీల యాభై ఎనిమిదవ సదస్సును ఉద్దేశించి ఆదివారం జైపూర్లో ఆయన ప్రసంగించారు. ఐపీసీ, సిఆర్పిసి సాక్ష్యాల చట్టం స్థానంలో తీసుకువచ్చిన భారతీయ న్యాయ సంహిత చట్టాల వల్ల దేశంలో నేర న్యాయ వ్యవస్థలో సమూల మార్పులు వస్తాయని చెప్పారు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎలాంటి భయం లేకుండా మహిళలు పనిచేయగలిగేలా చూడడంపై పోలీసులు దృష్టి సారించాలని సూచించారు. మహిళలు, బాలికలకు వారి హక్కుల పట్ల అవగాహన కల్పించి కొత్త చట్టంలో వారి రక్షణ తీసుకున్న చర్యలను వివరించడానికి ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశాల సరసన భారత్ను చేర్చేందుకు పోలీసు శాఖ తగిన రీతిలో రూపాంతరీకరణ చెందాలని, ప్రపంచ స్థాయి బలగంగా ఎదగాలని ఆకాంక్షించారు. ఆదిత్య ఎల్ వన్ వ్యోమనౌక ప్రయోగం విజయవంతం కావడం, ఉత్తర అరేబియా సముద్రంలో వాణిజ్య నౌకను రక్షించడంలో భారత నౌకాదళం సాహసోపేతంగా వ్యవహరించి సముద్రపు దొంగల ఆట కట్టించడాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. దేశశక్తికి, శాస్త్రవేత్తల పాటవానికి ఇవి నిదర్శనమన్నారు. మన తీరానికి రెండు వేల కిలోమీటర్ల దూరంలో నౌక ఉన్న నౌకాదళం మైరెన్ కమాండోలు క్షణాల్లో స్పందించి ఆదుకోవడాన్ని కొనియాడారు.